యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం అనంతారం గ్రామంలో ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు కుమ్మరికుంట్ల సాయిలు మృతి చెందారు. ఈ సందర్భంగా వారి పార్థివ దేహంపై ఎర్ర జెండా కప్పి నివాళులు అర్పించారు. అనంతరం సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం అనంతారం గ్రామంలో ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు కుమ్మరికుంట్ల సాయిలు మృతి చెందారు. ఈ సందర్భంగా వారి పార్థివ దేహంపై ఎర్ర జెండా కప్పి నివాళులు అర్పించారు. అనంతరం సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడుతూ వీరి మరణం సిపిఐకి తీరని లోటు అని, కామ్రేడ్ సాయిల్ నాటి నుండి నేటి వరకు సిపిఐ జెండా కిందనే పనిచేస్తూ సిపిఐ ఇచ్చిన పిలుపు మేరకు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని సేవ చేస్తూ తన మాటలతో పాటలతో ప్రజలను చైతన్యపరుస్తూ పదవి ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులలో నిజాయితీపరుడుగా జీవిస్తూ ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్నాడని కొనియాడారు. వీరి వెంట సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కె హరిచంద్ర, సిపిఐ మండల పార్టీ కార్యదర్శి రామచంద్రయ్య, మండల కార్యవర్గ సభ్యులు జి మోహన్ రెడ్డి, శాఖ కార్యదర్శి స్వామి చంద్రయ్య, జోలం కొమరయ్య, జి రామచంద్రు, పడకంటి సత్యనారాయణాచారి తదితరులు పాల్గొన్నారు.
తన జీవితం అంటూ పార్టీకి త్యాగం చేసి పేద ప్రజల గురించి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని నాటి నుండి నేటి వరకు తన బొంది పోయే వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా పట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీకి గ్రామానికి ఎంతో సేవ చేసినటువంటి కామ్రేడ్ సాయిల్ గారు ఈరోజు సరే అందరికి కూడా వాస్తవం అనేది కొంచెం కొద్దిగా గొప్ప పేరు ఉంటుంది, కానీ సాయిల్ కట్ట కాదు. తను పుట్టిన నాటి నుండి మొదలుకుంటే తనకు తెలివంటూ వచ్చిన నాటి నుండి మొదలుకుంటే చివరికి ప్రాణం పోయేంత వరకు ఎర్ర జెండా పట్టుకొని ఏకాకిగా జెండా పట్టుకొని నిలిచిందంటే ఈ రకంగా కమ్యూనిస్ట్ పార్టీలో మిగిలేది ఏంది? పేద ప్రజల గురించి పోరాటం చేసుడు మిగులుతుంది, పేదల గురించి అన్యాయం జరిగితే నిలదీసి మాట్లాడడం జరుగుతుంది. చివరికి ఇదే ఎర్ర జెండా కప్పి దండలేసి ఘనంగా సంస్కారం దాన సంస్కారంలో పాల్గొనడం ఇది ఒక గొప్ప చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీలో ఇది మిగులుతుంది. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీకి ఒక సిద్ధాంతం ఉన్నది, పోయే వరకు నేటి నుండి నాటి వరకు సాధించేంత వరకు పేదల గురించే తన ఆస్తి కానీ తన పిల్లలు కానీ తన కుటుంబం కానీ ఏదేమైనా వదిలిపెట్టి కమ్యూనిస్ట్ పార్టీ నాకు ఆస్తి, కమ్యూనిస్ట్ పార్టీ నాకు ప్రాణం అనే ఉద్దేశంతో చేసినటువంటి త్యాగం చేసినటువంటి సాయిల్ గారి అనంతరం గ్రామంలో ఈ రోజు మన ముందు లేకపోవడం మనందరికీ బాధాకరం. సరే, భగవంతుడు పుట్టిన ప్రతి వ్యక్తి గిట్టక తప్పదు. ఇన్ని సంవత్సరాలు, ఈ వంద సంవత్సరాలు శత జయంతి చేసుకున్నటువంటి ఇంత గొప్ప వ్యక్తి ఈ గ్రామంలో ఇతడు ఒక్కడే అని నేను అనుకుంటా. ఇలాంటి వ్యక్తిని మేము మొన్నటి దాకా కూడా ఎలాంటి చిన్న మా కార్యక్రమం జరిగినా కూడా ఎర్ర జెండా పట్టుకొని తను చేత కాకుండా కూడా జెండా మోసుకుంటూ మా కార్యక్రమం హాజరైనటువంటి గొప్ప వ్యక్తి అంటే ఈ సాయిల్ గారు. ఇలాంటి వ్యక్తులు నూటికి ఎంతో కొద్దిమంది మిగులుతారు. ఇలాంటి గొప్ప వ్యక్తిని ఈ గ్రామంలో ఈ రోజు కోల్పోయిన అందరికీ మనందరికీ కూడా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ గుండాల మండలానికి కానీ ఈ అనంతారం గ్రామానికి కానీ తీరని లోటుగా ఉంది. కాబట్టి కామ్రేడ్ సాయిల్ గారికి జోహార్ అర్పిస్తున్నాం.